ఒక్కసారి మనకు ప్రాబ్లం వచ్చింది అంటే ఒక ప్రాబ్లం అది కులదేవత వల్ల కావచ్చు, కులదేవతను సరిగ్గా ప్రార్థించకపోవడం మూలాన, పితృదేవతల పరిపూర్ణ అనుగ్రహం మూలాన.
హుహు.
లక్ష్మీదేవి రావాలంటే లక్ష్మీదేవిని పూజించడం కంటే కూడా మీకున్న చుట్టుపక్కల వాతావరణంలో మీరు చేసే కార్యక్రమాలు ఏంటి, మీరు చేసే పనులు ఏమిటి, ఒక వ్యాపారం చేస్తున్నాం, ఆ వ్యాపారం మనకు సరిపో సరిపోతుందా లేదా అన్నది మీరు ఎవరన్నా దగ్గరలో ఉన్న మంచి గురువు దగ్గరికి వెళ్ళండి.
హ్మ్. హ్మ్.
డబ్బులకి ఆశపడి ఏదో ఇష్టం వచ్చింది చెప్పే గురువు దగ్గరికి వెళ్ళకండి. ఎలా దొరుకుతాడు గురువు? గురువు ఎప్పుడు అన్వేషిస్తేనే దొరుకుతాడు. దొరికిన వాడి దగ్గరికి వెళ్ళిపోయి వాడికి లక్ష ఇచ్చాను, రెండు లక్షలు ఇచ్చాం, నాకు ఇది ప్రాబ్లం సాల్వ్ చేసేయండి. నేనైతే ఎవ్వరికీ అలా చెయ్యను. నా దగ్గరికి వచ్చి చాలామంది వస్తారు, ఇవాళ లక్ష ఇస్తాం, కట్టలు పెడతాం, మీరు అక్కర్లేదు, వద్దు, నాకు వద్దు, అక్కర్లేదు, నీకు అవసరం రాదు, పనవదు.
హ్మ్. హ్మ్.
మాయలు మంత్రాలు చేసేవాళ్ళు ప్రపంచంలో ఎక్కువ అవడం మూలాన మోసపోవడానికి ఎక్కువ కారణం అవుతోంది.
హ్మ్.
మీకు ఏదైనా మీకు కావాల్సి ఉంది, మీకు మీకు నష్టం ఏర్పడుతోంది, మీకు అసలు ఫస్ట్ ప్రాబ్లం నేను ఒకటే చెప్తాను, మీ తల్లిదండ్రులు మీరు సరిగ్గా చూసుకున్నారా లేదా, మీ కులదేవతని మీరు సరిగ్గా చూసుకున్నారా లేదా, ఇవి చూసుకోండి.
హ్మ్.
కర్మలు ఉంటాయి, కర్మల మూలాన కూడా కొన్ని ఉంటాయి, ప్రారబ్ధ కర్మలు ఉంటాయి.
హ్మ్.
వాటిని దాటి దాటించడం మూలాన కష్టం రాగానే భగవంతుడిని వదిలేయద్దు.
హ్మ్.